చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, సుమయ్య తబస్సుం చేతి గుర్తుకే, సుమయ్య తబస్సుం చేతి గుర్తుకే, సీరియల్ నెంబర్ మూడో గుర్తుకే, సీరియల్ నెంబర్ మూడో గుర్తుకే, సీరియల్ నెంబర్ మూడో చెయ్యి గుర్తుకే. అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
ఫర్హీన్ ఉన్నిసా ఇస్తియాక్ అహ్మద్ ఇండిపెండెంట్గా నామినేషన్ వేశారు, విత్డ్రా చేసుకున్నారు. అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాతోటే సపోర్ట్ సపోర్ట్ చేసి మాకు సహకరిస్తున్నారు.
సలాం అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. నేను ఎండి ఇస్తియాక్ అహ్మద్ అండ్ ఫరీన్ ఉన్నిసా ముప్పై ఒకటో వార్డు నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నేను వేసిన నామినేషన్ మన భువనగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు వారి ఆదేశాలతో నా యొక్క ఇండిపెండెంట్ వేసిన నా నామినేషన్ దాన్ని నేను అది చేసుకున్నాను, విత్డ్రా చేసుకున్నాను. ఈ రోజు నుంచి ఇక్కడ ముప్పై ఒకటో వార్డులో నేను కానీ నా యొక్క అంశాలు ఎక్కడైతే ఉన్నారో ఈ వార్డులో వీళ్ళందరితో కలిసి
సుమయ.
సుమయ్య తబస్సుం గారికి మా మద్దతు, పూర్తి మద్దతు ఉంటుంది. అలాగే ఇక్కడ మన షఫీక్ అహ్మద్ గారు గతంలో కౌన్సిలర్గా కూడా ఉండి ఉన్నారు. వారు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మీకు మీ అందరికీ సేవ చేయడానికి వస్తున్నారు. మీకు ఒక సంతోష విషయం ఏంటంటే కాంట్రా ముఖ్యంగా ఇక్కడ జరిగేది కార్యక్రమాలు ఏంటంటే లేరు అనేది ఒకటే ఉండేది. కానీ ఇప్పుడు మనకు మన షఫీక్ అహ్మద్ గారే స్వయంగా ఒక కాంట్రాక్టర్ ఉన్నాడు. మోరీ సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ తీర్చడానికి, రోడ్ల సమస్య తీర్చడానికి ముందుంటారు మన షఫీక్ అహ్మద్ గారు. షఫీక్ అహ్మద్ గారి వారి భార్య గారు ఇప్పుడు ఇప్పుడు మన ముప్పై ఒకటో వార్డు కాంగ్రెస్ పార్టీ నుండి మూడు సీరియల్ సీరియల్ నంబర్ మూడు నుండి ఇప్పుడు ఎన్నికలు పోటీ చేస్తున్నారు. వీరికి మనము అత్యధిక మెజార్టీతో గెలిపించి మన కుంభం అనిల్ కుమార్ ఎమ్మెల్యే గారికి మెజార్టీగా మనం ఈ యొక్క వార్డుని ఇవ్వాలని చెప్పేసి మనం అందరం కలిసి ఈరోజు ఆయన అందరు సహకరిద్దామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎన్నికల్లో భాగంగా ముప్పై ఒకటో వార్డులో ప్రచారం ప్రారంభించి దూసుకుపోతున్న ముప్పై ఒకటో వార్డు అభ్యర్థి. మాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, మన ఇస్తియాక్ భాయ్ గారు తను విత్డ్రా చేసుకొని మాకు సపోర్ట్గా రావడం చాలా సంతోషం. ఎల్లవేళలా మా ముప్పై ఒకటో వార్డు ప్రజలు వారికి అండదండలుగా ఉంటాం. వారు కూడా మా వార్డులో సంబంధించిన ఇన్వాల్వ్ అయ్యి ఏ సమస్యలున్నా తమ మీడియా ద్వారా బయటికి తీసుకెళ్ళి పరిష్కరిస్తారని కోరుకుంటూ, మన షఫీక్ అహ్మద్ గారు వాళ్ళ వైఫ్ బీసీ రిజర్వ్ కావడం, మహిళా రిజర్వ్ కావడంతో తనకి అవకాశం లభించడం జరిగింది. అన్న కూడా అందరికీ ఇక్కడ ఆల్మోస్ట్ సుపరిచితే, ఇంతకుముందు కౌన్సిల్లో చేసి ఉన్నాడు. కావున ముప్పై ఒకటో వార్డులో కొన్ని విచిత్రమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ జవాబు మా మెజారిటీ అని చెప్పి నేను ఈ విధంగా thank you.
Bhuvanagiri పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ముప్పై ఒకటో వార్డులో మరి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఫర్హీన్ నిసా ఇస్తియాక్ గారు గతంలో నామినేషన్ వేయడం జరిగింది. మరి కుంభం అనిల్ కుమార్ గారి ఆదేశాలతోనే విడ్రా కూడా చేసుకొని మరి ఈరోజు మాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సుమయ్య తబస్సుం గారికి పూర్తి మద్దతుగా వాళ్ళు ముందుకు వచ్చడం జరిగింది. ఇది ఇది చాలా మాకు సంతోషకర విషయం. మేము వారికి మా హృదయపూర్వకంగా మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ వార్డు అభివృద్ధి చెందాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడం ముఖ్యం. ఇక్కడ గతంలో కూడా షఫీక్ అహ్మద్ ఎన్నో సేవలు చేసిన ఘనత ఉన్నది. ఆయన మాజీ కౌన్సిలర్ కాబట్టి ఆయన గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ ప్రభుత్వ హయాంలో ఎంతో మందికి నూట ఇరవై ఆరు మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించిన ఘనత అనుకున్నది. రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, పేదలకు ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఎటువంటి స్కాలర్షిప్లు కానీ ఇప్పించిన ఘనత షఫీక్ అహ్మద్ గారికి ఉన్నది. కాబట్టి అదే ఈ రోజు మళ్ళొకసారి అవకాశం షఫీక్ అహ్మద్ గారికి ముప్పై ఒక వార్డు ప్రజలు ఇస్తే దానికంటే అనుగుణంగా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇస్తియాక్ అహ్మద్ గారికి, ఇంతియాజ్ అహ్మద్ గారికి, ఎస్టీఎన్ సభ్యులకు నా తరపున, మా అందరి తరపున, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముప్పై ఒకటో వార్డులో సుమయ్య తబస్సుం షఫీక్ అహ్మద్ గారి ప్రచారము చాలా మంచిగా జరుగుతుంది. కాబట్టి ఇంకో విషయం ఏమిటంటే మన ఇస్తియాక్ అహ్మద్ గారు వారు కూడా ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు వారు ఉప మనకు సపోర్ట్ ఇస్తూ అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారు మనకు సహకరించడానికి వచ్చారు. చాలా సంతోషం. వారు ఎల్లవేళలా మాతో ఉండి మరియు సుమయ్య తబస్సుమ్ గారికి గెలుపుకు ప్రయత్నం చేసి మనం అందరం కలిసి ఈ ముప్పై ఒకటో వార్డుని సుమయ్య తబస్సుమ్ షఫీక్ అహ్మద్ గారిని గెలిపించి అనిల్ కుమార్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి. ఇంకొక విషయం ఏమిటంటే, గతంలో కౌన్సిలర్గా చేసినటువంటి వ్యక్తి షఫీక్ అహ్మద్ గారు, అతనికి చాలా అపారమైనటువంటి అనుభవం ఉన్నది. ఎందుకంటే అతను ఒక కాంట్రాక్టరు మరియు ఎన్నో నిర్మాణాలు చేసినటువంటి అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని చాలా సంతోషకరం. అతను కనుక మనం గెలిపించుకుంటే ఈ వార్డులో ఉన్నటువంటి అన్ని సమస్యలను మనము అనిల్ కుమార్ రెడ్డికి దృష్టికి తీసుకెళ్తే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వార్డును మనం అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి ఈ సమయం ఈ శుభ సందర్భంలో నేను తెలియజేస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు thanks.